దుర్గాపురంలో రాజయ్య అనే కుటుంబం ఉండేది. అతనికి భార్య, ముగ్గురు పిల్లలు ఉండేవారు. ఇద్దరు కొడుకులు, ఒక కుమార్తె. రాజయ్యకు ఒకరోజు హఠాత్తుగా జబ్బు చేసి చనిపోయాడు. ఇంటి భారం పెద్ద కొడుకు గిరి మీద పడింది. మధ్యలోనే చదువు ఆపేసి ఒక ఫ్యాక్టరీలో కార్మికుడిగా వెళ్తున్నాడు. ఒకరోజు తల్లి ఇలా అంది, ఒరే గిరి, తండ్రి బాధ్యత అంతా నెత్తి మీద వేసుకున్నావు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. నన్ను క్షమించు బాబు అంది. అదేంటమ్మా, ఇది పెద్ద కొడుకుగా నా బాధ్యత. అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా అన్నాడు గిరి. అది కాదు బాబు, చదువుకోవాల్సిన వయసులో పనికి వెళ్తున్నావు, అదే నా బాధ అంది తల్లి. బాధపడకమ్మా, దైవ నిర్ణయం ఇలా ఉంది. తమ్ముణ్ణి చెల్లిని చదివించి చెల్లికి మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేయడమే నా కర్తవ్యం అన్నాడు గిరి. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. గిరికి పెళ్ళిడు వయసు వచ్చింది. ఒకరోజు గిరి వాళ్ళమ్మ ఇలా అంది, గిరి, నువ్వు పెళ్లి చేసుకో బాబు అంది. అమ్మా, నేను ఇప్పుడే పెళ్లి చేసుకుంటే వచ్చే నా భార్య చెల్లిని తమ్ముణ్ణి చూస్తుందా? నా బాధ్యత తను పంచుకోదు సరికదా, నాకు కూడా అడ్డు చెప్తుంది. నాకు ఇప్పుడే పెళ్లి వద్దమ్మా, చెల్లికి పెళ్లి చేసిన తర్వాత చేసుకుంటాను అన్నాడు గిరి. అది కాదు బాబు, చెల్లెలి పెళ్లి దాకా అంటే నీ వయసు పెళ్ళీడు దాటిపోతుంది. అప్పుడు నీకు పిల్లనెవరు ఇస్తారు చెప్పు. పైగా మనకి ఆస్తిపాస్తులు కూడా లేవు. నీ మేనమామ కూతురు రాధ ఉంది కదా, తను అయితే నిన్ను మమ్మల్ని అర్థం చేసుకుంటుంది, నాకు చేదోడు వాదోడుగా ఉంటుంది. బంధువుల అమ్మాయే కాబట్టి మనకి పెద్ద సమస్య ఉండదు అంది గిరి వాళ్ళమ్మ. అమ్మ, అయితే నీ ఇష్టం అన్నాడు గిరి. గిరి రాధల పెళ్లి జరిగింది. ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. చెల్లెలు లలిత డిగ్రీ పూర్తయింది. అన్నయ్య, నేను డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను చెప్పింది లలిత. చాలా సంతోషం లలిత, నీ చదువు పూర్తయింది, ఇక నీకు పెళ్లి చేసే బాధ్యత ఉంది అన్నాడు గిరి. చూడన్నయ్య, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను, కొన్నాళ్ళు ఉద్యోగం చేస్తాను అంది లలిత. కుదరదు అంది రాధ. ఎందుకు కుదరదు వదినా అంది లలిత ఆశ్చర్యంతో. నువ్వు ఉద్యోగం చేస్తుంటే మీ అన్నయ్యను అందరూ ఏమనుకుంటారు? చెల్లెలకు పెళ్లి చేయకుండా డబ్బుల కోసం ఉద్యోగానికి పంపిస్తున్నాడని అనుకోరా? ఇప్పటి వరకు ఉన్న మంచి పేరు పోతుంది మీ అన్నయ్యకు అంది రాధ.
మరి నా పెళ్లి చేయడానికి అన్నయ్య దగ్గర డబ్బు ఏమీ లేదు కదా వదిన అంది లలిత. డబ్బు ఏమీ అక్కర్లేదు, మా పెద్దనాన్న కొడుకు నాగేంద్ర ఉన్నాడు కదా, అతనికిచ్చి లలితని పెళ్లి చేద్దాం అంది రాధ. అదేమిటి రాధా, మీ అన్నయ్యకి ఇదివరకే పెళ్ళి అయింది కదా అంది గిరి వాళ్ళమ్మ. వాడి భార్య వాడిని వదిలి ఎప్పుడో వెళ్ళిపోయింది అత్తయ్య. నాగేంద్రకు బోలెడంత ఆస్తి ఉంది, ఒక్కడే కొడుకు. ముందు దానికి తినే రాతలేక వెళ్ళిపోయింది. నాగేంద్రకు ఇచ్చి మన లలితకు పెళ్లి చేస్తే ఆ ఇంటి పెత్తనమంతా మన లలితదే అంది రాధ. ఇక ఊరుకో రాధా, నా చెల్లెలికి రెండో పెళ్లి వాడికిచ్చి పెళ్లి చేయమంటావా? అది కుదరదు అన్నాడు గిరి. మొదటి పెళ్లి వాడికిచ్చి పెళ్లి చేయటానికి నీ దగ్గర ఏముంది? నువ్వు ఇచ్చే కట్నానికి రిక్షా తొక్కేవాడు కూడా రాడు. నీ చెల్లెలికి ఇప్పటిదాకా నీ సంపాదన నీ కుటుంబంకే ధారపోశారు. నాకు నా పిల్లలకి ఏమీ లేదు. ఇకనైనా నన్ను నా బిడ్డలకి ఏమైనా మిగిల్చండి అంటూ వలవల ఏడ్చింది రాధ. లలిత ఇలా అనింది, ఏడవకు వదినా, ఇక మా కుటుంబ బాధ్యత అంతా నేను చూసుకుంటాను అంది. గిరి ఆశ్చర్యపోయాడు. లలిత, మీ వదిన మాటలు ఏమీ పట్టించుకోవద్దు. నేను బతికినంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టను అన్నాడు గిరి. వద్దన్నయ్య, ఇప్పటిదాకా మా భారం నువ్వు మోసావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియదు. నేను ఉద్యోగం చేసి తమ్ముణ్ణి చదివిస్తాను. వాడి చదువు అయిపోయి ఉద్యోగం వచ్చేదాకా నేను పెళ్లి చేసుకోను అంది లలిత. గిరి బాధపడుతూ గదిలోకి వెళ్ళిపోయాడు. తన స్నేహితురాలైన వనజ దగ్గరికి వెళ్ళింది లలిత. తన కుటుంబ పరిస్థితి అంతా వివరించింది లలిత వనజకు. చూడు లలిత, నీవు ఏమీ బాధపడకు. టౌన్కు వచ్చావు కదా, ఇక్కడే ఉద్యోగం చేసుకొని నీ కుటుంబాన్ని చూసుకుందువు గాని నీకు ఉద్యోగం వచ్చే వరకు నువ్వు మా ఇంట్లోనే ఉండు అంది వనజ. Thanks Vanaja అంది లలిత. ఒకరోజు వనజ వాళ్ళ మేనమామ వనజ వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఎలా ఉన్నారు మామయ్య అడిగింది వనజ వాళ్ళ మామయ్య పరంధామయ్యని. బాగానే ఉన్నానమ్మా, మిమ్మల్ని ఒకసారి చూద్దామని ఇలా వచ్చాను. నీ చదువు పూర్తయిందిగా, ఇకపై ఏం చేయాలనుకుంటున్నావు అడిగాడు వనజ వాళ్ళ మేనమామ పరంధామయ్య.
ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నాను మావయ్య, దానికోసమే ట్రై చేస్తున్నాను. ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు అన్నాడు పరంధామయ్య. తను నా ఫ్రెండ్ లలిత, చాలా తెలివి కలది, ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది, ఉద్యోగం కోసం ఈ ఊరు వచ్చింది. అవునా, అయితే మా ఫ్రెండ్ సూపర్ మార్కెట్ ఉంది, దాంట్లో మేనేజర్గా ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయంటూ చెప్పాడు. మీరిద్దరూ ఆ ఉద్యోగాలకి అప్లై చేసుకోండి, నేను ఫ్రెండ్తో చెప్తాను అన్నాడు వనజ వాళ్ళ మేనమామ. అలా ఏమీ వద్దండి, ఉద్యోగాలు ఉన్నాయని చెప్పారుగా, అది చాలు. ఒకరి సిఫార్సుతో ఉద్యోగం సంపాదించగలం, కానీ ఆ ఉద్యోగంలో తృప్తి ఉండదు. ఆ ఉద్యోగం దీర్ఘకాలం నిలబడాలంటే మన తెలివితేటలతో ఉద్యోగం సంపాదిస్తే మన ప్రతిభ పాటవాలు కూడా బయటపడతాయి అంది లలిత. నువ్వు చెప్పింది కూడా నిజమేనమ్మా అన్నాడు పరంధామయ్య. లలిత వనజలు ఇద్దరు ఇంటర్వ్యూకు వెళ్ళారు. ఉన్నది ఒకటే ఉద్యోగం, ఇద్దరు వచ్చారు కాబట్టి నేను పెట్టే పరీక్షల్లో పాస్ అయిన వారికే ఉద్యోగం అన్నాడు పరంధామయ్య స్నేహితుడు సూపర్ మార్కెట్ చైర్మన్. సరే అన్నారు ఇద్దరు. నాకు ఈ ఊళ్ళో 5 సూపర్ మార్కెట్లు ఉన్నాయి, వాటికి మంచి పేరు కూడా ఉంది. అందుకే 5 బ్రాంచీలు ఓపెన్ చేశాను. ఇది 5వది. కాబట్టి ఇప్పుడు క్రొత్తగా పెట్టిన ఈ బ్రాంచ్ మిగతా బ్రాంచ్ సూపర్ మార్కెట్ లాగా మంచి సేల్స్ రావాలంటే ఏమి చేయాలి అడిగాడు చైర్మన్. వనజ ఇలా అంది, ఆల్రెడీ మన సూపర్ మార్కెట్కి మంచి పేరు ఉంది కాబట్టి ఆటోమేటిక్గా జనం వస్తారు. ఇక్కడ బ్రాంచ్ పెట్టామని తెలియజెప్పడానికి పబ్లిసిటీ ఇస్తే చాలు, మిగతా బ్రాంచీలాగానే సేల్స్ పెరుగుతాయి చెప్పింది వనజ. ఇక లలిత వైపు చూశాడు చైర్మన్ బాపిరాజు. అప్పుడు లలిత ఇలా అంది, ఈ షాప్ మెయిన్ రోడ్లోనే ఉంది. ఈ రోడ్ మీద వచ్చిపోయే వారికి ఇక్కడ సూపర్ మార్కెట్ ఉందని ఎలాగూ తెలుస్తుంది. ఇక మీ కంపెనీకి పేరును బట్టి ఉన్న నమ్మకాన్ని బట్టి లోపలికి అడుగు పెట్టవచ్చు. కానీ వచ్చిన కస్టమర్ మళ్ళీ రావాలంటే సేల్స్ మెన్స్ రిసీవింగ్ రెస్పెక్ట్ బాగుండాలి. మంచి వాక్చాతుర్యంతో వారికి వారు తీసుకునే సరుకుల గురించి వివరించాలి. మార్కెట్లో ఏవైనా కొత్త వస్తువు వస్తే దాని గురించి నమ్మకమైన వివరణ ఇస్తూ వారి చేత కొనుగోలు చేయించాలి. అన్నిటికంటే ఏ వ్యాపారానికైనా రెస్పెక్ట్ అండ్ రిసీవింగ్ ముఖ్యం. అవి రెండు ఉంటేనే ఆ వ్యాపారం అభివృద్ధిలో ఉంటుంది. వెరీ గుడ్, బాగా చెప్పావు లలిత. ఈ ఉద్యోగం నీకే ఇస్తున్నాను. 12,000 రూపాయలు జీతం అన్నాడు లలిత చాలా సంతోషించింది. వనజ లలితకు కంగ్రాట్స్ చెప్పింది. లలిత సూపర్ మార్కెట్లో మేనేజర్గా ఉద్యోగం చేస్తూ తల్లికి డబ్బులు పంపిస్తుంది. తమ్ముణ్ణి చదివిస్తుంది. తన అన్నయ్య గిరికి భారం తగ్గించింది. గిరి రాధతో అన్నాడు, నా చెల్లెలు లలిత చాలా తెలివైనది అని.